హలో అందరికీ, welcome back to Dolly dumplings. ఇవాళ వీడియో వచ్చేసి నాలుగవ రోజు అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో చూసేద్దాము. టేస్ట్ చాలా బాగుంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది, అలాగే చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులో ఒక కప్పు నెయ్యి అలాగే నూనెని కలిపి వేసుకున్నానండి. మీకు నచ్చితే నూనెని వాడకుండా నెయ్యి ఒకటే వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇందులో జీడిపప్పు, బాదం పప్పు అలాగే ద్రాక్షని వేసానండి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకొని వీటిల్ని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో అరకప్పు రవ్వని వేసుకోవాలి. ఇది ఉప్మా రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ. అలాగే ఈ రవ్వని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా రవ్వ బాగా వేపుకోవాలి. రవ్వని బాగా వేపుకోవాలండి, లేదంటే రవ్వ కేసరి తినేటప్పుడు పంటి కంటుకుంటూ ఉంటుంది. ఇలా రవ్వ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను శనగపిండిని వేసుకోవాలి. శనగపిండిని వేసుకోవడం వల్ల రవ్వ కేసరి మరింత టేస్టీగా వస్తుందండి. ఈ శనగపిండి కూడా ఎర్రగా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో ఆ కప్పుతో మూడు కప్పులు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం అరకప్పు రవ్వను తీసుకున్నాం కదా, అంటే ఇక్కడ మూడు కప్పులు నీళ్ళని వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ నార్మల్ వాటర్ని పోసుకున్నానండి, వేడి నీళ్ళని ఏమీ వేయలేదు. అలాగే నీళ్ళని వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి నీళ్ళని వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అలాగే కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇందులోనే ఒక టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ని యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కలర్ కోసం ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యూజ్ చేయట్లేదు, నేను కుంకుమ పువ్వుని వేశాను, ఇది ఆప్షనల్ అండి. ఇప్పుడు మూత పెట్టుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, రవ్వ కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో మీరు ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటారో ఆ కప్పుతో ముప్పావు కప్పు షుగర్ని వేసుకోవాలి. షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఒక కప్పు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ రవ్వని అరకప్పు తీసుకున్నాను కదండి, దానికి నేను ముప్పావు కప్పు షుగర్ని వేసుకున్నాను. ఈ షుగర్ అనేది మీడియం స్వీట్గా ఉంటుంది. మీరు షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఒక కప్పు షుగర్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఈ రవ్వ కేసరి అంతా బాగా దగ్గర అయ్యే వరకు మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, రవ్వ అనేది బాగా దగ్గరగా అయిపోయింది కదా. అలా అలాగే మీకు నెయ్యి ఎక్కువ ఇష్టమైతే మాత్రం మధ్య మధ్యలో నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటూ ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. చూడండి, నెయ్యి ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, అప్పటి వరకు ఈ రవ్వని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. అలాగే కన్సిస్టెన్సీ కూడా చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఉండాలండి. ఇది చల్లగా అయిన తర్వాత కాస్త గట్టిగా అవుతుంది. అలాగే ravvakesari అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. చూడండి, ravvakesari రెడీ అయిపోయింది. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి గంటల కొద్దీ. చూసారు కదా, అమ్మవారికి నైవేద్యంగా రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.